సీఎం జగన్ను అంతమొందించాలన్న కుట్రతోనే ప్రతిపక్ష కూటమి దాడులకు పాల్పడ్డాయని కార్పొరేటర్ బాలి గోవింద్ వ్యాఖ్యానించారు. అమ్మవారి దయతో ఆయన చిన్న గాయంతో తప్పించుకున్నారని అన్నారు. ప్రజాస్వామ్యంలో దాడులు సరికావని ప్రజాక్షేత్రంలో తేల్చుకోవాలన్నారు.
సీఎం జగన్పై దాడి చేయడాన్ని ఖండిస్తూ 36వ డివిజన్ వైకాపా ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ధర్నాలో 36వ డివిజన్ కార్పొరేటర్ బాలి గోవింద్ మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయడమే సీఎం జగన్ చేసిన తప్ప అని ప్రశ్నించారు. బడుగు బలహీన వర్గాల మేలు కోసం పనిచేసే ముఖ్యమంత్రిపై దాడి చేయడం గర్హనీయమన్నారు. ప్రజాస్వామ్యంలో దాడులు సరికాదన్నారు. రాజకీయంగా ఎదుర్కోవాలి తప్ప ఇలాంటి చర్యలకు పూనుకోవడం బాధాకరమన్నారు. సీఎం జగన్ను చంపేద్దామన్న కుట్రతోనే దాడి చేశారని, అమ్మవారి దయతో ఆయన చిన్న గాయంతో తప్పించుకున్నారని అన్నారు. ఈ దాడిలో వెల్లంపల్లి శ్రీనివాస్కు కూడా గాయాలయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో వాలంటీర్లపై విమర్శలు చేసిన చంద్రబాబు మళ్లీ వాలంటీర్లను కొనసాగిస్తామని చెప్పడం సీఎం జగన్ చేస్తున్న మంచి కార్యక్రమంగా భావించారని అన్నారు. వెల్లంపల్లి శ్రీనివాస్ గెలుపు ఖాయమని ఇలాంటి దాడులకు పూనుకున్నారన్నారు.
అతన్ని చంపాలని ఎందుకు ఆలోచన వచ్చిందనేది ఎవరికీ అర్థం కావట్లా. అదే రాయి ఇక్కడ కాకుండా ఇక్కడ తగిలితే మనిషి స్పాట్లో చచ్చిపోయేవాడు. అలాంటిది అలాగే ఎల్లంపల్లి శ్రీనివాస్ గారిని కూడా ఎందుకు చంపాలనేది కూడా అర్థం కావట్లా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రతి ఒక్కరి మీద కూడా మీరు ఈ విధంగా ఏదైనా ఉంది అనుకుంటే మాట్లాడుకోవాలి, లేకపోతే మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి అమ్మ మేము ఆయన కంటే ఎక్కువ మంచి చేస్తామని చెప్పి చెప్పుకోవాలి. అంతేగాని దొంగతాటుగా కరెంట్లు తీసేసినప్పుడు క్యాట్ బాల్తో కొట్టేసి చంపేద్దామనే ప్లాన్ చాలా పగడ్బందీగా చేశారు. అదృష్టం బాగుండి అమ్మవారు నిజంగా వెల్లంపల్లి శ్రీనివాస్ గారు కానీ సీఎం గారికి కానీ కాపాడడం చాలా అదృష్టకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు జగన్ గారికి ఏమాత్రం ఆయన ప్రాణానికి ఏదైనా నష్టం పడితే ప్రపంచం మొత్తం కూడా తలకిందులు అయిపోయేది.